మాజీ సీఎం జగన్మోహన్రెడ్డి నిన్న నెల్లూరులోని మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్రెడ్డిని కుటుంబ సభ్యులను పరామర్శించేందుకు రావడం తెలిసిందే. జగన్ పర్యటనలో భాగంగా పోలీసులు ఆంక్షలు పెట్టారు. ప్రసన్న ఇంటి వద్దకు నాయకులు, ముఖ్యులు కేవలం వంద మందికి అనుమతి ఇచ్చారు. ఈ నేపథ్యంలో జగన్మోహన్రెడ్డి ప్రసన్న ఇంటి వద్దకు రాగానే పెద్ద ఎత్తున కార్యకర్తలు, జనాలు ఆ ఇంటి వద్దకు చేరుకునేలా వ్యూహం రచించారు. ఆ మేరకు ఆయన ఇంటికి ఆనుకుని ఉన్న ప్రభుత్వ ఆసుపత్రి ప్రహరీ గోడను కూల్చివేసి ముందుగానే అనుకున్నట్లు ఆ వైపు వందలాది మంది జనాలను ఉంచి ఆ మార్గం మీదుగా జనాలను ప్రసన్న ఇంటిలోకి జొరబడేలా వ్యూహం చేశారు. ఆ మేరకు అమలు చేశారు. గోడ కూల్చిన విషయం తెలుసుకున్న ప్రభుత్వాసుపత్రి అధికారులు, సిబ్బంది నెల్లూరు వేదయపాలెం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ మార్గం వద్ద బారిగేట్లను ఏర్పాటు చేశారు. అలాగే ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు కూల్చివేసిన గోడను పరిశీలించారు. ప్రసన్నకుమార్రెడ్డి ఉద్దేశపూర్వకంగానే ఆ గోడ కూల్చి జనాలు జగన్ వద్దకు వచ్చేలా చేశారంటూ ఆరోపించారు. ఈ మేరకు ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు మీడియాతో మాట్లాడారు. పలు విమర్శలు చేశారు.
అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన సందర్భంగా ప్రసన్న కుమార్ రెడ్డిని కలవడం జరిగింది. అక్కడ పక్కనే మన హాస్పిటల్ కాంపౌండ్ వాల్ పగలగొట్టి జనాన్ని తరలించే ప్రయత్నం జరిగింది. దాని గురించి లోకల్ అందరికీ తెలుసు నిన్న ఏం జరిగిందో. అందరికీ అందరికీ నమస్కారం. నిన్నటి రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరుకి రావడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగా ప్రసన్న కుమార్ ఇంటిని కలవడం జరిగింది. ప్రసన్న కుమార్ ఇంటిని కలిసే దానికోసంగా జనాల్ని తరలించేందుకు మన హాస్పిటల్ కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టి ఇట్లా ర్యాంప్ వేసి జనాల్ని ఈ విధంగా చేయాలని ప్లాన్ చేసినారు వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు. దాన్ని వెంటనే మన వాళ్ళు గుర్తించి అక్కడ <clears throat> సెక్యూరిటీని అలర్ట్ చేసి బారికేడ్లు పెట్టించి ఆపడం చేయడం జరిగింది. ఎటువంటి పర్మిషన్ లేకుండా కాంపౌండ్ వాళ్ళని పగలగొట్టడం ఎంతవరకు సమంజసమో దీని గురించి మేము హాస్పిటల్ అభివృద్ధి కమిటీ అందరం పూర్తిగా ఖండిస్తున్నాము. పేదల కోసం ఏదైతే ఉన్నటువంటి ఇటువంటి హాస్పిటల్ని ఈ విధంగా చేయడం ఎంతవరకు సమంజసము? దీని గురించి ఫోర్ట్ టౌన్లో కూడా కేసు పెట్టడం జరిగింది.
ఒక హాస్పిటల్ సంబంధించినటువంటి ప్రహరీ గోడని పగలగొట్టి ఆ ప్రహరీ గోడలోంచి తన ఇంటిలో నుంచి హాస్పిటల్లోకి దారిని ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది హేమ హేయమైన చర్య. దీన్ని పూర్తిగా అభివృద్ధి కమిటీ ఖండిస్తూ ఉంది. మీకు ఎలాంటి పర్మిషన్ లేకుండా హాస్పిటల్ ప్రాంగణంలోకి మీ కార్యకర్తలు రావడం అనేటువంటిది ఇది మంచి పద్ధతి కాదు. ఎలాంటి అనుమతులు లేకుండా మీరు ఒక రోడ్డుని ఏర్పాటు చేసుకొని మీ ఇంటి నుండి హాస్పిటల్ లోపలికి ఆ ప్రాంగణంలోకి రోడ్డుని ఏర్పాటు చేసుకోవడం, ఇదే రోడ్లో నుంచి కూడా మీరందరూ కూడా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోవడం అనేటువంటిది ఇది సిగ్గుచేటు.
మాజీ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మా అభివృద్ధి కమిటీ దీన్ని ఖండిస్తుంది. అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ డీసీ గారికి చెప్పాము, తను నిర్ణయం తీసుకొని కంప్లైంట్ ఇస్తారని మాకు ఆదేశాలు ఇచ్చారు. అదేవిధంగా ప్రిన్సిపాల్ కూడా నిర్ణయం తీసుకొని ఫోర్ట్ టౌన్లో ఈరోజు కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. మాకు తెలియటం లేటుగా తెలిసింది, దానివల్ల మేము ఇంత స్పందించాల్సిన అవసరం ఏర్పడింది. అదేవిధంగా ఒక అసెట్ని, గవర్నమెంట్ అసెట్ని పగలగొట్టి వాళ్ళ ఇష్టానుసారంగా నిర్మించుకోవడం ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం అనుకుంటున్నారు, కాదు, ఇది కూటమి ప్రభుత్వం. దీనిలో చాలా డిసిప్లిన్ ఉంటుంది. ఆ డిసిప్లిన్ ప్రకారం మీరు తెలుసుకోవాలని మరి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you for.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.